హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన నర్సీపట్నంలో ఉన్న సూపర్ బజార్ విజిట్ చేశానండి నేను. ఈరోజు నేను మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళానండి. చాలా రోజుల తర్వాత నా క్లాస్మేట్స్తో ఈరోజు టైం స్పెండ్ చేశానండి. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ అవుతుంది మేము కలుసుకొని. ఇప్పుడు మేము మీట్ అయ్యామండి. సరదాగా కొంచెం shopping అయితే చేశాము. ఈరోజు మేము విజిట్ చేసిన షాప్ ఏంటంటే సూపర్ బజార్ అండి. అన్నీ ఒకే చోట అవైలబుల్లో ఉన్నాయండి. చాలా బాగుంది షాప్లో అయితే. మంచి మంచి ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ప్లాస్టిక్ ఉన్నాయి, సింథటిక్ ఉన్నాయి, క్లాతింగ్ ఉంది, అలాగే కిడ్స్ వేర్ ఉందండి, జెంట్స్ వేర్ ఉంది, లేడీస్ వేర్ ఉన్నాయి. క్లాతింగ్లో అన్నీ చాలా బాగున్నాయండి. కిచెన్ టూల్స్ కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి. రకరకాల బాక్సెస్, బాటిల్స్ బాటిల్స్ కూడా అన్నీ సేమ్గా కాకుండా వెరైటీ ఆఫ్ బాటిల్స్ ఉన్నాయండి. అలాగే డోర్ మ్యాట్స్ ఉన్నాయి, గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయండి. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ ఐటమ్స్ అనేవి మనకి నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ కలర్ఫుల్ ప్లేట్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్ అండి. చాలా బాగుంది ఐటమ్స్ అయితే. అంటే జర్మన్ సిల్వర్ టైప్లో ఉన్నాయండి. జర్మన్ సిల్వర్ కాదు, సేమ్ ఆ టైప్లో ఉంటుంది. లుక్ అయితే చాలా బాగుందండి. రకరకాల ఐటమ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ప్లాస్టిక్ ఐటమ్స్ బాగున్నాయి, కప్స్ బాగున్నాయి. అలాగే కిచెన్ టూల్స్ అయితే మనకి అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. మనం ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఇది కావాలి అది కావాలని మనం అనుకోకపోయినా సరే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మనకు తెలుస్తుందండి అసలు ఏమేమి అవసరం అవుతాయి, ఇది మనకి కావాలా వద్దా అనేది. అలా అరేంజ్ చేసి పెట్టారండి ఇక్కడ అన్నీని. ఆల్మోస్ట్ చాలా సూపర్ బజార్లో ఇలాగే ఉంటాయి. మనం సేమ్ డీమార్ట్లో చూసినట్టే ఉన్నాయండి. ఎక్కువ ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. మనకు కావాల్సింది ఎక్కువ ఐటమ్స్ ఉండాలి, రీజనబుల్ ప్రైస్లో ఉండాలండి. మనం ఫస్ట్ అదే కదండి చూస్తాము. కాబట్టి ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. కిడ్స్ వేర్ ఉన్నాయి, అలాగే కిడ్స్కి రకరకాల టాయ్స్ ఉన్నాయండి. అలాగే అమ్మాయిలకు కూడా మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయండి. హెయిర్ బ్యాండ్స్ అవి చాలా రకరకాలుగా ఉన్నాయండి. ఫోటోషూట్కి the best అండి. ఇక్కడ shopping చేయాలంటే అంత బాగున్నాయండి. ఫోటోషూట్కి సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. హెయిర్ బ్యాండ్స్, హెయిర్ యాక్సెసరీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి హెయిర్ బ్యాండ్స్ అనేవి. ఈ హెయిర్ బ్యాండ్స్ చూసారు కదా, అవి టెన్ రూపీస్ నుండి. ఈ హెయిర్ క్లిప్స్ కూడా టెన్ రూపీస్. ఈ హెయిర్ బ్యాండ్స్ అయితే టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటెమ్ ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయండి. హెయిర్ క్లిప్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి ప్రైజెస్లో ఉన్నాయి. టెన్ రూపీస్ నుంచి హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఇంకా ఆ పైన కూడా ఉన్నాయి. బ్యాంగిల్స్ కలెక్షన్ కొంచెం తక్కువ అనిపించింది. రిమైనింగ్ అంతా కూడా చాలా బాగున్నాయి. తక్కువ అనిపించినా సరే తక్కువ ఉన్న బ్యాంగిల్స్లో కూడా చాలా మంచిగా ఉన్నాయండి. అలాగే ఇక్కడ మనకి మంచి స్మైలీ కప్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సిక్స్ పీసెస్ ఎయిటీ రూపీస్ మనకి పెట్టాడు. ఇక్కడ చూసారు కదా, నేను ఇంత తక్కువ కాస్ట్ పెట్టారు కదా ఎలా ఉంటాయని చూశాను. క్వాంటిటీ క్వాలిటీ అన్నీ చాలా బాగున్నాయండి.
సిక్స్ కప్స్ అయితే క్వాంటిటీ బాగున్నట్టే కదండి. అలాగే క్వాలిటీ కూడా బాగుంది ఆ రేటుకి అయితే. ఇక్కడ చూసారా, jar forty rupees, glass jar sixty rupees పెట్టారండి. చాలా బాగుంది. గ్లాసెస్ పెట్టారు, అలాగే హెయిర్ యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయండి. నా ఫ్రెండ్స్తో వచ్చానండి, వాళ్ళు క్లాతింగ్లో ఉన్నారు, అక్కడ shopping చేస్తున్నారు. నేను ఇక్కడ షూట్ చేస్తున్నానండి కావాల్సినవి తీసుకోవడానికి. వాళ్ళు కూడా కొన్ని ఐటమ్స్ తీసుకున్నారండి, చాలా బాగున్నాయి షాప్లో అయితే. క్యాప్స్ చూసారు ఎంత బాగున్నాయి, మంచి మంచి బౌల్స్ ఉన్నాయండి, సూప్ బౌల్స్ ఉన్నాయి. అలాగే దానికి తగ్గ దానికి తగ్గట్టు మనకి స్పూన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ తక్కువ రకం ప్లాస్టిక్స్ ఉన్నాయి, సింథటిక్ ఉన్నాయి, అలాగే పింగాణి కూడా మనకి మంచివి అవైలబుల్లో ఉన్నాయండి. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, ఒక్కొక్కటి ఒక్కో రకం కాస్ట్లో ఉన్నాయండి. అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మనకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడ మనం విజిట్ చేసుకోవచ్చు. నేను ఇందాక చెప్పినట్టు కిచెన్ టూల్స్ కూడా చూసారా, అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ ఫ్రిడ్జ్ కవర్స్ ఉన్నాయి, నెక్స్ట్ స్టిక్స్ ఉన్నాయి, గరిటెలు ఉన్నాయి, ప్లేట్స్, పింగాణి, plastic, fridge covers, washing machine covers. మనకి పిల్లలకి మా మనం లంచ్ బాక్స్ పెడతాం కదండి, అవి కూడా ప్లాస్టిక్లో ఉన్నాయి, స్టీల్లో కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఈ పిల్లో సిక్స్టీ రూపీస్ అంట, మా ఫ్రెండ్ అడుగుతుంది, బాగుందండి. పట్టుకోవడానికి కూడా చాలా మంది, కాస్ట్ కూడా సిక్స్టీ రూపీస్కి బాగుంది. ఇక్కడ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. shopping మాత్రం చాలా బాగా జరిగింది ఈరోజు. అన్నీ ఒకే చోట చూసి నచ్చినవి తీసుకున్నామండి. ఇలా అన్నీ ఒకే చోట ఉంటే మనం ఏం కొనకుండా ఉంటామండి, ముందే అన్నీ కొంటాము. టాయ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ ఆడపిల్లలకి సంబంధించిన టాయ్స్ ఉన్నాయి, మగపిల్లలకి సంబంధించిన టాయ్స్ కూడా ఉన్నాయండి. విడివిడిగానే ఉన్నాయి, రెండు కూడా చాలా బాగున్నాయండి. కిడ్స్తో వస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకంటే మనం ఇక్కడ ఎక్కువగా shopping చేసేది కిచెన్ టూల్స్ అండి మన లేడీస్ అయితే. నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఈ ప్లేట్స్ అండి. మనం ఎవరికైనా return gifts ఇవ్వాలనుకుంటే ఇలాంటివి ప్రజెంట్ చేస్తే చాలా బాగుంటుందండి. చూడడానికి జర్మన్ సిల్వర్ టైప్లో ఉన్నాయండి. లుక్ అయితే చాలా బాగుంది. కాస్ట్ కూడా నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. చూసారు కదా ఎంత బాగుంది. ఇది వన్ ట్వంటీ రూపీస్ అండి కలర్ఫుల్ ప్లేట్ అయితే. ఇలాంటివి గిఫ్ట్ చేస్తే రిటర్న్ గిఫ్ట్స్ కింద చాలా బాగుంటాయండి. ఈ చిన్న సైజ్ కప్ చూసారా, చిన్న పిల్లలకి పెట్టినట్టు అంత చిన్న సైజ్ ఉందండి ఆ కప్పు, చాలా బాగుంది. ఐటమ్స్ అయితే చాలా వెరైటీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చిన్నపిల్లల కప్స్ నుంచి పెద్దవాళ్ళు తాగే టీ మగ్స్ వరకు అన్నీ కూడా బాగున్నాయండి. సేమ్ డీమార్ట్లో చూసిన ఐటమ్స్ అయితే ఎక్కువ కనిపించండి. డోర్ మ్యాట్స్ ఉన్నాయి, అవి హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యాయండి. One fifty, two hundred, two fifty అలా ఉన్నాయండి. అలాగే హెయిర్ యాక్సెసరీస్ చెప్పాను కదా, చాలా బాగున్నాయి. ఇవి బ్రాస్లెట్స్ అండి. అలాగే హెయిర్ బ్యాండ్స్ బాగున్నాయి, హెయిర్ క్లిప్స్ కూడా బాగున్నాయండి. కాస్ట్ అది వచ్చి ఫిఫ్టీ రూపీస్ చెప్పాడండి మనకి కాస్ట్ ఒకటి.
ఈ హెయిర్ బ్యాండ్స్ వచ్చి మనకి ట్వంటీ రూపీస్ అండి. కాసేపు అక్కడ ఆడుకున్నామండి సరదాగా. మా ఫ్రెండ్ భయపెట్టాలని చూసింది సడన్గా, బట్ ఎవరు భయపడలేదు. సడన్గా వేసేసరికి ఎవరైనా భయపడతారు, కానీ కొంచెం ధైర్యంగానే ఉన్నారు అది వేసినా సరే. ఆ స్నేక్ డాల్ చూసారు కదండి, చూడ్డానికే భయంగా ఉంటుంది. అలాంటివన్నీ కూడా పిల్లలకి ఇక్కడ చాలా బాగున్నాయండి టాయ్స్ అయితే. బాస్కెట్స్ కూడా చాలా బాగున్నాయి, సిక్స్టీ రూపీస్ ఉన్నాయండి. బాక్సెస్ కూడా మనకి ఒక బాక్స్ కాదండి, మనం ఏదైనా return gifts ఇవ్వాలనుకుని ఏదైనా ఫంక్షన్లో యూస్ చేసుకోవాలన్నా మనకి బల్క్లో ఇక్కడ ఎక్కువ దొరుకుతాయండి. అంత ఎక్కువ మనకి ఇక్కడ ఉన్నాయండి బాక్సెస్ కానివ్వండి, గ్లాసెస్ కానివ్వండి. ఇది fridge covers, dining table covers కూడా ఉన్నాయండి. కాస్ట్ అయితే బాగుంది, హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ ఉంది, ఒకటి వన్ ఫిఫ్టీ అలా ఉందండి. అలాగే ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి. క్లాతింగ్ విషయానికి వస్తే టాప్స్ బాగున్నాయండి. అలాగే మనకి చిన్నపిల్లలకి ఎక్కువ మంచి ఎక్కువ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. చిన్నపిల్లలకైతే, పెద్దవాళ్ళు కొంచెం తక్కువే అని చెప్పాలి కలెక్షన్ అయితే. కిడ్స్కి అయితే చాలా బాగున్నాయండి. డైలీ వేర్ బాగున్నాయి, నైట్ వేర్ బాగున్నాయండి. జీన్స్ కార్నర్లో కూడా మంచి జీన్స్ అయితే ఉన్నాయండి. అలాగే పచ్చాల ఫ్యాన్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా ఫ్రాక్స్ ఆడపిల్లలకి ఎంత బాగున్నాయి చూడండి. ఫోటోషూట్లకి అయితే ఇక్కడికి వస్తే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయి ఫ్రాక్స్. లేడీస్ కలెక్షన్ అంటేనే చాలా బాగుంటుంది కదండి. అబ్బాయిలకి కొంచెం తక్కువ కనిపించే కానండి, అమ్మాయిలకి అందులో చిన్నపిల్లలకి క్లాతింగ్ అయితే చాలా బాగుందండి. ఎక్కువ ఐటమ్స్ అయితే పెట్టారు. ఫ్రాక్స్ కూడా మంచి మంచి ఫ్రాక్స్ పెట్టారండి. One seventy, two fifty, two hundred, one eighty ఆ కాస్ట్లో ఉన్నాయండి. క్లాతింగ్ అయితే చాలా బాగుందండి. కిడ్స్ వేర్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఇది చూ చూస్తున్నారు కదా, మీకు ఇన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఆ దుప్పటాస్ అయితే హండ్రెడ్ రూపీస్ అండి ఒక్కొక్కటి. అలాగే జెంట్స్ వేర్ కూడా బాగున్నాయండి. కిడ్స్కి అయితే జెంట్స్ వేర్లు బాగున్నాయి. మనకి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇది వన్ సెవెంటీ సెట్ చూపిస్తున్నారండి. నైట్ వేరు షర్ట్స్ కానివ్వండి వన్ సెవెంటీ చూపిస్తున్నారు, చాలా బాగున్నాయి. మా ఫ్రెండ్ కూడా ఈ సెట్లోనే తీసుకుందండి వాళ్ళ అబ్బాయికి వన్ సెవెంటీ సెట్. మనకి మనకి టాప్ టు బాటమ్ టాప్ కూడా మనకి వన్ సెవెంటీ రూపీస్కి వస్తుందంటే కాస్ట్ కూడా చాలా బాగున్నట్టే కదండి. క్లాతింగ్ అయితే బాగుందండి. మనకు కావాల్సింది మంచి ప్రైజెస్ కావాలి, రీజనబుల్ ప్రైజెస్లో అయితే క్లాతింగ్ చాలా బాగుంది. ఐటమ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి, వెరైటీ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవైతే ప్లాస్టిక్ బౌల్స్ అండి, ఇవి బాగున్నాయండి. మనకి ఎయిటీ రూపీస్ పడింది ఒక్కొక్క బౌల్ మనకి ఆ సెట్. నెక్స్ట్ తక్కువ రకం ప్లాస్టిక్స్ ఉన్నాయి, అలాగే కొంచెం సింథటిక్లో కూడా ఉన్నాయండి. క్వాలిటీ బాగున్నాయి కూడా ఇక్కడ చాలా బాగున్నాయి. క్వాలిటీ కొంచెం తక్కువగా ఉన్నాయి అయితే తక్కువ కాస్ట్కి వస్తుంది, కొంచెం క్వాలిటీ బాగున్నాయి అయితే మనకి మంచి కాస్ట్లోనే వస్తున్నాయండి. కొంచెం టూ హండ్రెడ్ అలాగా పడుతున్నాయండి. క్వాలిటీ అయితే బాగున్నాయి. బౌల్స్ కూడా బాగున్నాయండి. ఈ సూప్ బౌల్స్, ఈ స్పూన్స్ కూడా బాగున్నాయండి. కాస్ట్ కూడా చాలా బాగుంది.
అవే చూస్తున్నామండి. చూసారు కదా, సెవెంటీ రూపీస్ పడిందండి సెట్ మొత్తం. కొంచెం లైట్ వెయిట్ అయితే ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని వెయిట్తో కూడా ఉన్నాయండి, అవి కూడా బాగున్నాయి. ఈ హాట్ బాక్స్ కూడా కాస్ట్ అయితే ఇది మనకి వన్ ఫిఫ్టీ పడిందండి. లోపల మనకి స్టీలే ఉంది, ప్లాస్టిక్ అయితే మనం కొంచెం అవాయిడ్ చేస్తాం కదా. లంచ్ బాక్స్ మన పిల్లలకైనా మనమైనా పట్టుకెళ్ళడానికి బాగుంది. టాప్స్ చూసారు కదా, మా ఫ్రెండ్ చూస్తుంది ఏంటి అని, కలర్ బాగుందని వెంటనే తీసింది. బట్ కింద ప్లాజో ఉంటుందని తను ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే చూపిస్తుంది. టాప్స్ అయితే బాగున్నాయండి, మంచి మంచి టాప్స్ ఉన్నాయి. నైట్ వేర్ కూడా చాలా బాగుందండి క్లాతింగ్ అయితే. మీరందరూ నర్సీపట్నం చుట్టుపక్కల ఉంటే తప్పకుండా విజిట్ చేయాల్సిన షాప్ అండి. తను తీసుకున్న ఐటమ్స్ చూపిస్తుందండి. వాళ్ళ బాబుకి బట్టలు తీసుకుంది, నా బెస్ట్ ఫ్రెండ్ తిను. వాళ్ళ బాబుకి తీసుకుందండి, ఒక నాలుగు జతలు అయితే తీసుకుంది. తిను ఇంకో బెస్ట్ ఫ్రెండ్ అండి. మేము ముగ్గురం కలిసి ఈరోజు షాపింగ్కి వచ్చాము. ఫైనల్గా shopping ముగించుకుని రెస్టారెంట్కి వచ్చామండి. రెస్టారెంట్లో మా లంచ్ అయితే ఫినిష్ చేసామండి. లంచ్ ఫినిష్ చేసుకొని మళ్ళీ ఎవరింటికి వాళ్ళు తిరిగి వచ్చేసామండి. చాలా టైర్డ్ అయిపోయాం. ఈరోజు మంచి షాప్ అయితే విజిట్ చేశారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.